ఐపీఎల్ అంటేనే అంత పూర్తిగా కమర్షియల్ గేమ్. అక్కడ బంధాలు అనుబంధాల కంటే డబ్బుకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందని మరోసారి ప్రూవ్ అయింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అదే సంజూ శాంసన్ విషయంలో. ఎందుకంటే పదేళ్లుగా అతను రాజస్థాన్ రాయల్స్లో అంతర్భాగం. రెండు వేల పదమూడులో ఆర్ఆర్ తరపునే ఐపీఎల్ డెబ్యూ చేసిన సంజు రెండు వేల పదహారు వరకు ఆర్ఆర్కే ఆడాడు. రెండు వేల పదహారులో అప్పటి ఢిల్లీ డేర్ డెవిల్స్కి రెండేళ్ల పాటు ఆడిన సంజు తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో రాజస్థాన్ గూటికి చేరుకున్నాడు. ఆ తర్వాత వరుసగా ఏడేళ్లుగా రాజస్థాన్కు అన్నీ తానే నడిపిస్తున్నాడు. సంజు లాయల్టీని గౌరవించేలా రాజస్థాన్ ఫ్రాంచైజీ కూడా కెప్టెన్సీ ఇచ్చి గౌరవించింది. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం అంతా మారిపోయింది. ద్రవిడ్ కోచ్గా వచ్చిన తర్వాత ఆయన యంగ్స్టర్స్ వైపే ఎక్కువగా దృష్టి సారించారు. రానున్న పది పదిహేను ఏళ్ల కోసం టీంను తయారు చేయడంలో భాగంగా వైభవ్ సూర్యవంశీ లాంటి పద్నాలుగేళ్ల చిన్న కుర్రాణ్ణి రాజస్థాన్ తరపున అరంగేట్రం చేయించారు ద్రవిడ్. లక్కీగా వైభవ్ కూడా ఓపెనర్గా దుమ్ము రేపి సింగిల్ సీజన్లోనే సెంచరీ వీరుడిగా పరుగుల మెషిన్గా అవతరించాడు. ఫలితంగా అప్పటి వరకు ఆర్ఆర్కు ఓపెనర్గా ఉన్న సంజు వన్ డౌన్లోనూ కొన్నిసార్లు మిడిల్ ఆర్డర్లోనూ బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. ఇది సంజుకి అస్సలు నచ్చలేదంట. అంటే తను యంగ్స్టర్స్కి వ్యతిరేకమని కాదు, కానీ పదేళ్లుగా టీంలో అంతర్భాగంగా ఉన్న తనతో చర్చించకుండా జట్టు యాజమాన్యం, కోచ్ ద్రవిడ్ ఇలా నిర్ణయాలు తీసుకోవడంపై సంజు అలిగాడని సమాచారం. పైగా గతేడాది మెగా వేలానికి ముందు రాజస్థాన్ పద్దెనిమిది కోట్ల రూపాయలతో సంజు శాంసన్ని రీటైన్ కూడా చేసుకుంది. కానీ ఏడాది తిరక్కముందే తన్ను వేలానికి వదిలిపెట్టాలని సంజు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నాడు టీం మేనేజ్మెంట్కి. దీంతో మండుకొచ్చిందేమో రాజస్థాన్ నిన్న చడీ చప్పుడు లేకుండా కెప్టెన్ జురెల్ అంటూ ఈ పోస్టర్ను వదిలింది. అలా అని తనను కెప్టెన్గా ఇకపై నడిపిస్తాడు, టీంకి ఇతనే లీడర్ అని చెప్పలేదు ఎక్కడ. సంజు రాజస్థాన్ని వదిలేస్తున్నాడు, చెన్నై లేదా కేకేఆర్ వైపు వెళ్లాలని చూస్తున్నాడని వార్తలు రాగానే ఇలా ధ్రువ్ జురెల్ గురించి పోస్ట్ పెట్టడంతో ఇకపై నాయకుడిగా జురెల్లే నడిపిస్తాడని, సంజును బయటకు పొమ్మనకుండానే ఇలా సోషల్ మీడియాలో పొగపెట్టారని టాక్ నడుస్తుంది. చూడాలి, పదేళ్ల పాటు రాజస్థాన్లో అన్నీ తానే ఉన్న ముప్పై ఒక్కేళ్ల సంజు ఇప్పుడు ఏ ఐపీఎల్ టీం వైపు వెళ్తాడో.